నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. రైతులకు నీటి ఆదా చేయడంపై శిక్షణ. ముత్యాలంవాడ్ క్రాస్ రోడ్ని రైతు వేదికలో Water and Land Management Training Centre Hyderabad వారిచే వర్షాధారిత ప్రాంతాలలో నేల మరియు నీటి సంరక్షణ పద్ధతులు, నీటి కుంటల నిర్మాణం, వరి సాగులో నీటి ఆదా చేసే పద్ధతులపై రైతులకు శిక్షణ ఇచ్చారు. వాలంతరి పరిశోధనా సంస్థల నుండి సుబ్బారావు మాట్లాడుతూ, లేది అధిక వర్షపాతం కురిసినప్పుడు వర్షపు నీటిని నీటి కుంటల ద్వారా డ్రిప్ ఇరిగేషన్ నీటి కొరత ఉన్న ప్రదేశాలలో కాదు, ఎక్కువ వర్షం ఉన్నా కూడా నీటిని తగ్గించి బ్రష్ ద్వారా పంటలు పండించవచ్చని తెలిపారు. వాటర్ ద్వారా ప్రవహించే నీటిని చికిండ్వాల ద్వారా
ముఖ్యంగా రసం పీల్చే పురుగులు, తామర పురుగులు అనేది ఒకటి ఉంటుంది. అలాగే పిల్లోడి వెర్రి తెగులు అనేది ఒకటి వస్తుంది. సో రసం పీల్చే పురుగులు, తామర పురుగులకు మనము వేసుకోవచ్చు. ఫిప్రోనిల్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఫిప్రోనిల్ అనేది గుళికల రూపంలో కూడా దొరుకుతుంది. సో 8 కిలోలు ఒక ఎకరానికి చొప్పున వేసుకోవచ్చు. లేదంటే ఫిప్రోనిల్ లిక్విడ్ రూపంలో కూడా దొరుకుతుంది. 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇంకా అసిటామిప్రిడ్ అయితే 40 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. ఇంకా ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు థయోమితాగ్జామ్ అక్తారా అంటారు. సో 60 గ్రాములు ఒక ఎకరానికి కలిపైనా పిచికారీ చేసుకోవచ్చు. సో ఇంకా తామర పురుగుల ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా స్పైనోసాడ్ ట్రేసర్ అంటారు. సో 75 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు అంటే మనము ఎన్ని తెగుళ్ళు వచ్చినా ఎన్ని పురుగులు వచ్చినా కూడా పురుగు మందులు తెగులు మందులు ఒకటే దానికి సొల్యూషన్ కాదు. సో దానికి ముందు సమగ్ర సస్యరక్షణ అనేది చాలా వరకు చేపట్టాలి. సమగ్ర సస్యరక్షణలో చివరి చర్యగానే చాలామంది అడుగుతున్నారు. సో అదొకటి మనం కూడా కొద్దిగా మారాల్సి ఉంది, రైతుల సోదరుల్లో కూడా కొద్దిగా మార్పు రావాల్సింది. సో ఇప్పుడు మన పంట పొలాలు ఈ పురుగులు తెగుళ్ళు కలుపు మందులు ఇవన్నీ ఎక్కువగా వాడడం వల్ల ఎంతగా నష్టపోయినాయో మనకందరికీ తెలుసు. ఆర్గానిక్ కర్బన్ అంటే భూమిలో సేంద్రియ కర్బన శాతం అనేది మన పంట దిగుబడిని నిర్దేశిస్తుంది. సో అది అనేది మన భూమిలో చాలా వరకు అసలు 0.3 కూడా లేదు, మినిమం 0.5 అన్నా ఉండాలి. మన దగ్గర 0.2 to 3 మధ్యలో ఉంది అని చెప్పేసి మనకు ఈ సాయిల్ టెస్టింగ్ నివేదికలు వెల్లజేస్తున్నాయి. కానీ మినిమం 1, 2 ఇట్లా ఉంటే అసలు మన పంటలు అనేది చాలా బాగా మంచి దిగుబడులు తీయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఆర్గానిక్ కార్బన్ శాతాన్ని మనం పెంచుకోవాలి అంటే తప్పనిసరిగా మనము పచ్చిరొట్ట ఎరువులు అనేది వేసుకోవాలి. సో అంటే వరి వేయడానికి ముందు కానీ, లేదంటే మిరప వేయడానికి ముందు కానీ, వరి వేయడానికి ముందు అయితే జనుము కానీ జీలుగు కానీ పిల్లి.